మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నిఖిల్ కావ్య అంటూ ఎన్నో రూమర్స్ వచ్చాయి. అలాంటి రూమర్స్ అన్నిటిని కూడా వీరిద్దరూ పట్టించుకోకుండా ఈ కొత్త సంవత్సరం మా ఇద్దరిని ఒకటి చేస్తూ ఉంది. మా ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగించుకుంటాము, మళ్ళీ మేమిద్దరం ఒకటవుతాము, ఈ కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాము అంటూ నిఖిల్ కావ్య ఇద్దరు కూడా సెలబ్రేషన్ చేస్తున్న న్యూ ఇయర్ సెలబ్రేషన్ వీడియో అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందని చెప్పాలి. నిన్న మొన్నటి వరకు చాలామంది అభిమానులు కూడా వీరిద్దరు విడిపోయారని, ఇక కలవలేరని కూడా చెప్పుకొచ్చేశారు. కానీ వాటన్నిటిని కూడా కట్టిపడేసినట్టే ఇద్దరు కూడా వాటన్నిటికీ తక్కిన సమాధానం చెప్పారు అందరికీ కలిసి. అయితే బిగ్ బాస్ సీజన్ 8 హౌస్ నుండి బయటకు వచ్చిన నిఖిల్ కావ్యని కలవలేదని, అలానే కావ్యతో మాట్లాడలేదని చెప్పుకొచ్చారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్తున్నారు చాలామంది అభిమానులు అయితే. అయితే ఇక్కడ వీరిద్దరి మీద ఈ రూమర్స్ అయితే ఇలా పుట్టిస్తూ ఉన్నారు. అయితే కావ్య మాత్రం చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. ఈ కొత్త సంవత్సరం మన కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాం, మన ఇద్దరి మధ్య ఉన్నవన్నీ మర్చిపోతాము అంటూ కొత్త జీవితాన్ని ప్రారంభించేశారు నిఖిల్ కావ్య.